సప్తగిరి సర్కిల్ అండి, సప్తగిరి సర్కిల్.
రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత విద్యా వ్యవస్థలో సమూల మార్పులను తీసుకొస్తూ అనేక సంస్కరణలను చేపట్టడం జరిగింది. మరి తరువాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆయన చేసినటువంటి సంస్కరణలని, ఆయన తీసుకొచ్చినటువంటి విప్లవాత్మక మార్పులని పూర్తిగా నీరుగారుస్తూ లక్షలాది మంది విద్యార్థుల పాలిట శాపంగా తయారైనటువంటి ప్రభుత్వాలను వ్యతిరేకిస్తూ ఈరోజు NSUI ఆధ్వర్యంలో ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు అమలు చేయాలని చెప్పి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. 2019 నుంచి మొదలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రాజశేఖర్ రెడ్డి తనయుడుగా రాజశేఖర్ రెడ్డి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని రాజశేఖర్ రెడ్డి గారి ఆశయ సాధన కోసం కంకణబద్దులై పనిచేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పాలిట కర్కశంగా తయారైనటువంటి పరిస్థితి, ఉన్నత విద్యను విద్యార్థులకు దూరం చేసినటువంటి పరిస్థితి, అమ్మ ఒడి పేరుతో నాన్న బుడ్డీకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి, ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ జీవో నెంబర్ 77ను తీసుకొచ్చి ఉన్నత విద్యను పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు దూరం చేసినటువంటి పరిస్థితి. అందుకే చెప్తా ఉన్నాం, రాజన్న రాజ్యం రావాలంటే కాంగ్రెస్తోనే సాధ్యం అని చెప్పి చెప్తా ఉన్నాం. రాజన్న రాజ్యం రావాలంటే వైఎస్ షర్మిలతోనే సాధ్యం అని చెప్తా ఉన్నాం. రాజన్నకు నిజమైన వారసులు కేవలం వైఎస్ షర్మిల గారు మాత్రమే అని చెప్పి NSUIగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఈ నిరసన ర్యాలీతో అయినా సిగ్గు తెచ్చుకొని ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని రాజశేఖర్ రెడ్డి గారు అమలు చేసినటువంటి విద్యా సంస్కరణలని బేషరతుగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు తల్లిదండ్రులతో ప్రభుత్వం మీద తిరుగుబాటుకు సన్నద్ధమవుతామని చెప్పి NSUIగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
జోహార్ వైఎస్.